రక్తము యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఒకటి పరలోకం, మరి ఒకటి పాతాళం. పరలోకం కావాలో పాతాళం కావాలో, పరలోకం కావాలో పాతాళం కావాలో, తెలుసుకో మానవా, నీవు తెలుసుకో మానవా.
వాసుల విషయంలో నాయన తండ్రి, నెల్లి గ్రామం NELLIMARLA గ్రామంలో నాయన తండ్రి, నా ప్రభా నీవు నాయన తండ్రి మాకు ఇచ్చిన ప్రభా నాయన విధానం పెట్టి సర్వలోకానికి వెళ్ళి సర్వలో సర్వ సృష్టికి సువార్త చెప్పండి అని ప్రభా నీ మాట ప్రకారంగా నాయన నీ బిడ్డలమైన మేము వచ్చి ప్రార్థిస్తుండగా నాయన నా ప్రభా వీళ్ళు ఎందుకు ఈ విధంగా తిరుగుతాండ్రు, ఈ భక్తులు ఈ బిడ్డలు ఎందుకు ఇలాగా సువార్త చేస్తాండ్రు అని ప్రభా నాయన వాళ్ళు ఒకసారి తరికించి నాయన తండ్రి మనసు పెట్టే అనుగ్రహం దయచేయి నాయన తండ్రి దేవ.
సాయంత్రకాల సమయంలో ప్రభా నేను ఈ గ్రామానికి వచ్చి ఉండగా ప్రభా నీ ఆత్మను మాకు తోడుగా ఉంచి నడిపిస్తున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. తండ్రి ప్రభా, నువ్వు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం ప్రభా సకల జనులకు సువార్త ప్రకటించడానికై మేము ప్రభా ఈ వీధుల్లో నడుస్తుండగా ప్రభా అయ్యా మాకు తోడుగా ఉండి ప్రభా విన్న ప్రతి ఒక్కరూ ప్రభా ఆలోచించే రీతిగా వారికి జ్ఞానం దయచేయండి ప్రభా. పరిశుద్ధ ఆత్మను వారి తాకి ప్రభా అయ్యా తండ్రి ఈ లోకం రక్షించబడాలి అంటే ప్రభా ప్రతి పాపి కూడా నైనా నిన్ను తెలుసుకోవాలి, నీ మార్గంలో నడవాలని ప్రభా సత్యమును తెలుసుకునే బిడ్డలుగా ఉండడానికి సహాయం దయచేయండి.
అక్క చెల్లెలున్నా నీకు అన్నదమ్ములున్నా, నీకు అక్క చెల్లెలున్నా నీకు అన్నదమ్ములున్నా, కనుమూయు కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకు తల్లి. కనుమూయు కాలం ఒక రోజు ఉన్నదన్నా, అన్నయ్యలున్నా నీకు మేనమిత్రులున్నా, కనుమూయు కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకుమన్నా.
కలిగిన జనులందరూ ధన్యులు అని చెప్పు ప్రభా. ఈ ప్రాంతానికి నీ బిడ్డలుగా మేమందరం వచ్చి ఉన్నాం. ఎక్కడ నీ పరిశుద్ధ పాదాలు అడుగుపడతాయో ఆ ప్రదేశానికి, ఆ కుటుంబానికి, ఆ ప్రజలకి శుభం కలుగుతుందని చెప్పావు తండ్రి.
ఆమేన్.
నువ్వు నిత్యము దీవించే దేవుడివి, ఆశీర్వదించే దేవుడివి తండ్రి. నువ్వు దీవిస్తే ఎనలు అని చెప్పావు నాయన. ప్రతిదానికి ప్రతిఫలం ఇచ్చే దేవుడివి, తగిన ప్రతిఫలం నువ్వు దయచే తండ్రి. ఇది.
చిత్రం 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 ఎంతో చిత్రము, అది ఎంతో విచిత్రం. చిత్రం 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 ఆహా చిత్రం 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 ఎంతో చిత్రము, అది ఎంతో విచిత్రం. బైబిల్ చదవన్నో నీ బాధలు తీరును. రావాలి, ట్రాకులు దాటిపోండి. చిత్రం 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 ఎంతో చిత్రము, అది ఎంతో విచిత్రం. సృష్టిని చేసెను, అది ఎంతో విచిత్రం. అరే సృష్టిని చూడన్ను, అది ఎంతో బాగుంది. ఎవరు చేసిరి? అది ఎవరు చేసిరి? అది ఎవరు చేసిరి?
దేవా ప్రభు, ఈ ప్రాంత వాసులందరినీ జీవించు నాయన. ఇక్కడున్న ప్రజలందరూ ప్రభు తండ్రి దేవా నీ సత్య మార్గంలో నిలిచి నిన్ను కొలిచేవారిగా నిలబెట్టుకో అయ్యా. వారికి ఏ కొదువు ఉందో, లోటు ఉందో, ఇబ్బంది ఉందో, ఎక్కట్లు ఉన్నాయో అగ అయినా తండ్రి దేవా అసౌకర్యంగా ఉన్నదో వాటన్నిటినీ ప్రభు నీ మహిమైశ్వర్యంలో తీర్చు అయ్యా తండ్రి దేవా. ప్రభువా నాయనా, అనాథలు కాదు నాయనా, అనాథలుగా నీ పిల్లలు ఎవరిని నువ్వు విడిచిపెట్టేవాడు కాదు ప్రభువా. ఇదిగో నాయన, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల్లో నాయనా తండ్రి చదువుకున్న పిల్లలకు జ్ఞానమును, జ్ఞాపక శక్తిని, ఆరోగ్యాన్ని నువ్వు. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వృద్ధులు ఉంటారు ప్రభువా, వారికి ఆరోగ్యాన్ని ఇచ్చి నిలబెట్టుకో. అలాగే వివాహాలకు ఎదురు చూస్తున్న పిల్లలకు వివాహాలు జరిపించు.
మహాపరిశుద్ధులైన యేసయ్యానికి వేలాది వందనాలు ప్రభా. గొప్ప దేవుడు ప్రభా, సర్వోన్నతుడివి, సర్వ సృష్టికి కారణభూతులైన యేసయ్యానికి వేలాది వందనాలు. ఈ గ్రామాన్ని దర్శించాలి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకో తండ్రి. ఎవరు నశించుకోవడం నీకు ఇష్టమే లేదన్న ప్రతి ఒక్క ఆత్మ రక్షించబడడానికే సహాయం దయచేయండి. వాళ్ళ కోసం నాయన మేము ప్రార్థన చేస్తున్నామయ్యా. నీవే కార్యాలు జరిగించండి. వాళ్ళ ఒక్కరి అవసరతలు నీ మహిమైశ్వర్యంలో ప్రతిదీ తీర్చమని అడుగుతున్నాం తండ్రి. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో తండ్రి. నువ్వు ఆకర్షించింది ఎవరు నీ యొద్దకు రారన్న ప్రతి ఒక్క బిడ్డతో మాట్లాడమని నాయన తండ్రి.
మరువలేనయ్యా నా యేసయ్యా, మరువజాలనయ్యా నీ ప్రేమను.
మరువలేనయ్యా నా యేసయ్యా, జాలనయ్యా మరువలేనయ్యా నా యేసయ్యా.
ప్రదేశంలోకి వచ్చాం దేవా, నీ సిలువ నిమిత్తం వచ్చినాము తండ్రి, నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రభా. ఈ గ్రామం అంతా నాయన రక్షించబడ్డానికి నువ్వు కృప చూపు. నువ్వు దర్శించలేనిది ఎవరు నీ వద్దకు రారు అన్నావు దేవా. నీ కనుదృష్టి నీ పిల్లల మీద ఉంచి ప్రభా, ప్రతి ఒక్క బిడ్డ నాయన రక్షణలోకి రావడానికి నువ్వు కృప చూపు. నువ్వు చేసిన ప్రతి ప్రయాస నువ్వు చేస్తున్న వచ్చి నాయన నీ మాటలు ప్రభా, నీ పాటలు ప్రకటిస్తూ ఉండగా నీ.
చుక్కలు చేసినోడా, చంద్రుల్ని చేసినోడా, చుక్కల్ని చేసినోడా, చంద్రుల్ని చేసినోడా, అయ్యా శ్రీ యేసు దేవ దేవ, తానిదేనయ్యా శ్రీ యేసు దేవ దేవ. అలో నేరేడలో, అలో నేరేడలో, అలో నేరేడలో, నేరేడలో, అలో నేరేడలో, అలో నేరేడలో, అలో నేరేడలో, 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 అలో నేరేడలో,
పరిశుద్ధుడా, ప్రేమగా మా యేసు ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఇదిగో ప్రభువా, ఈ మధ్యాహ్న కాలంలో నాయన ఈ ప్రాంతంలో నాయన నువ్వు నడిపించిన విధానం బట్టి మీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. ఈ నెల్లిమర్ల గ్రామ వాసులు నాయన, ఈ కాలనీ వాసులు అందరినీ నాయన నీ కృపలో జ్ఞాపకం చేసుకొని అయినా నీ చేతులకు అప్పచెప్తాను నాయన. ఈ కాలనీలో ఉన్నటువంటి నాయన ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి దేవా, నీకు వందనాలు. మరి ముఖ్యంగా ప్రభువా, యేసు ప్రభు అంటే ఎవరో, క్రీస్తు అంటే ఎవరో నాయన తెలుసుకోవడానికి నాయన వాళ్ళకి జ్ఞానం దయచేయండి ప్రభా. వాళ్ళ మనోనేత్రాలు తెరవండి, వాళ్ళ హృదయాలు తెరవండి నైనా నిత్యము నైనా వాళ్ళకి తోడుగా ఉండి నడిపించండి. వాళ్ళు చేస్తున్న ఉద్యోగాలు, వాళ్ళు చదువుతున్న చదువుల్లో నైనా వాళ్ళు చేస్తున్న ఆయన ప్రతి పనిలో మీరు తోడుగా ఉండి నడిపించమని.
పరిశుద్ధుల కందలో చోటున్నది, మంచి సీటున్నది. రాకడనే రైలు బండి వస్తున్నది, రెండవ రాకడనే రైలు బండి వస్తున్నది. రాకడనే రైలు బండి వస్తున్నది, రెండవ రాకడనే రైలు బండి వస్తున్నది. పరిశుద్ధుల కందలో చోటున్నది, మంచి సీటున్నది. పరిశుద్ధుల కందలో చోటున్నది, మంచి సీటున్నది. రాకడనే రైలు బండి త్వరగా దాటించండి బాబు. దానికి స్టేషన్లు రెండు ఉన్నాయి, స్టేషన్లు రెండు ఉన్నాయి. నరకము స్వర్గము ఉన్నాయి, రెండు ఉన్నాయి. నరకము స్వర్గము రెండు ఉన్నాయి, స్టేషన్లు రెండు ఉన్నాయి. రాకడనే రైలు బండి వస్తున్నది, రెండవ రాకడనే రైలు బండి వస్తున్నది. పరిశుద్ధుల కందలో చోటున్నది, మంచి సీటు ఉన్నది, మంచి సీటు ఉన్నది.
కుంటూ ఇదిగో నాయన, ఈ ప్రాంత NELLIMARLA ఈ యొక్క కాలనీ నివాసులందరికీ నిమిత్తమై మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ ప్రాంతంలో నాయన ఉన్న ఈ నివాసాలన్నీ ఒకసారి జ్ఞాపం చేసుకోండి, కుటుంబాలన్నీ జ్ఞాపం చేసుకోండి. ఆ కుటుంబాల్లో ఎటువంటి బలహీనతలున్నా, ఎటువంటి నాయన ఇబ్బందులున్నా, కరువులున్నా, లేదా పిల్లల చదువుల విషయంలో కానీ, వారి యొక్క ఉద్యోగాల విషయంలో కానీ, వివాహాల విషయంలో కానీ, గర్భఫలాల విషయంలో కానీ, లేదా కుటుంబంలో ఏదైనా అసమాధానములు కానీ, లేదా శరీర బలహీనతలు కానీ ఏమన్నప్పటికీ కూడా ప్రభా, సమస్తం నువ్వు ఎరిగిన వాడు కనుక ఆ కుటుంబాలు దర్శి.
సంకటములు బాపేనాడే యేసయ్యా, తారవలే బయలుదేరినాడే యేసయ్యా, నీ సంకటములు బాపేనాడే యేసయ్యా. అరే నువ్వు పోయే దారిలో యెరూషలేము గుడికాడ అచ్చం మల్లె పూల తోట యేసయ్యా, అచ్చం మల్లె పూల తోట యేసయ్యా. చిన్న బైబిల్ చేతుల్లో పట్టుకుని, చిన్న బైబిల్ చేతుల్లో పట్టుకుని చిన్నగా బయలుదేరినాడే యేసయ్యా. చిన్న బైబిల్ చేతుల్లో పట్టుకుని చిన్నగా బయలుదేరినాడే యేసయ్యా. చింతలను బాపినాడే యేసయ్యా.
మా శక్తి చేత, మా బలం చేత కాదు కానీ నాయన, కేవలం నీ ఆత్మ చేతనేనైనా, నీ ఆత్మకార్యాలనైనా ఈ గ్రామం పట్ల జరిగించి ఏ ఒక్కరు తండ్రి. ఆమేన్. హల్లెలూయా.